శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర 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 దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. ఈరోజు చిత్తా నక్షత్రం. దత్తభక్తులందరికీ ముఖ్యంగా శ్రీపాద శ్రీవల్లభ భక్తులందరికీ కూడా ఒక పర్వదినం లాంటిది. ఈ చిత్తా నక్షత్రంలో స్వామిని ఈ మేడి చెట్టు దగ్గర శ్రీనివాసం ఏర్పాటు చేసుకుని చక్కగా ఈ చిత్తా నక్షత్రంలో స్వామివారిని చూస్తూ మన యొక్క ఆవేదన, ఆనందము అన్నీ స్వామివారితో పంచుకోవడానికి సరైన సమయం అనుకుంటాం కదా. స్వామి, నేను పిఠాపురం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది స్వామి, ఎలాగా అని అనుకుంటే, నువ్వెందుకయ్యా పిఠాపురం రావటం పిచ్చబ్రాహ్ముడా, నేనే అక్కడికి వస్తానన్నాడు. అలాగా ఈ మేడి చెట్టు పెట్టడం, శ్రీపాద శ్రీవల్లభుడిని, తర్వాత స్వామి నరసింహ సరస్వతి వారిని, అటు దత్తాత్రేయుల వారుని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎంత భక్తవాసులుడో చూడండి. ఒక భక్తుడు ఆయన, నేను పిఠాపురం రోజు రావాలని కోరుకుంటున్నాను, ఆర్థిక పరిస్థితి స్తోమత లేదు నాకు అంటే, ఈరోజు పిఠాపురం నుంచి కాదు కదా, అన్ని చోట్ల నుంచి ఇక్కడికి వచ్చేలాగా ఏర్పాటు చేశాడు. అంత గొప్ప ఘనుడు ఈయన శ్రీపాద శ్రీవల్లభుడు. నిజంగా అక్కడ చూసారా ఎలా నవ్వుతూ ఉంటాడో బుద్ధిమంతుల చేతులు కట్టుకుని. ఎంత ఒక చంటి పిల్లవాడు ని ఏ విధంగా ఓదారుస్తాడో శ్రీపాద శ్రీవల్లభుడు భక్తుల్ని ఆ విధంగా ఓదారుస్తాడు. ఏ విధంగా ఒక తల్లి బిడ్డని ఎలా లాలిస్తుందో ఆ విధంగా శ్రీపాద శ్రీవల్లభుడు ఆ భక్తుల్ని అలా లాలించి, నాయన నువ్వు కంగారు పడకు, తొందరలోనే మంచి రోజులు వస్తున్నాయి, నీ సమస్యలన్నీ సమస్య పోతాయి, నేనున్నాను కదా, దా దా నా ఒళ్ళో కాసేపు సేద తీరు, కాసేపు ఆ సిద్ధమంగళ సూత్రం ఏదో ఉంది కదా చదువు, జయ జయ విజయ భవ the విజయ భవ అంటున్నాం కదా, అందులో ఆ విజయం ఏదో నీకు వస్తుంది, వర్తిస్తుంది. నువ్వేదో అనుకుంటున్నావేమో, ఆ సిద్ధమంగళ సూత్రం చదువుతున్నప్పుడు నీ కోరికలు సిద్ధిస్తాయి.
నీవైతే ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఆలోచనలు అవన్నీ కూడా విజయం సాధిస్తాయని చెప్తున్నారు. అయ్యో అవి ఇలా ఉన్నారని ఆయన. మొన్న ఒక 4 రోజుల కిందట పాలు దొరకలేదు మాకు. చాలామంది చెప్తే ఆశ్చర్యపోతారు, కొంతమంది ఏదో పిచ్చవాడిని నేను అనుకుంటారు. ఏ విధంగానంటే ఆయన ఇక్కడ కూర్చుంది ఒక గేటు దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు ఆయన. అందరు ఇక్కడ కూర్చున్నారు, నాకు మాత్రం శ్రీపాదరావు కూడా గేటు దగ్గర తిరుగుతున్నట్టు అనిపిస్తాను. ఏంటి స్వామి అక్కడ ఎందుకున్నారు అని నేను గబగబా వెళ్ళి, స్వామి ఏంటి ఇక్కడ ఉన్నారు మీరు అని అడిగితే, నా పాలు కోసం ఎదురు చూస్తున్నాను నేను. ఎంత మారం చేస్తాడు ఆయన. గబగబా మళ్ళీ ఒక చోట ఎక్కడికో వెళ్ళి పాలు తీసుకొచ్చి బెల్లం కలిపి పెడితే ఆ పాలు తాగుతాడు ఆయన. ప్రతిరోజు కూడా ఆయనకి పాలు ఇక్కడ పెడుతూ ఉంటాం. ఆయన ఏం అడగడు, ఒక గ్లాసు పాలు. అలాగే రోజు గులాబీ పెడతాం. ఒకరోజు ఈ రోజు ఈయనకే కదా పెడుతున్నాం, ఆ రోజు లక్షవారం సాయిబాబా పెడదాం కదా అని అనుకుని పెడితే మగ అలా పెట్టేసుకుని ఉన్నాడు ఆయన. చంటి పిల్లవాడు ఎలా బుజ్జగించాలో అలా దేవుడు మన బుజ్జగించడం ఏంటి? నాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఈ జగత్తంతని పరిపాలించేవాడు శ్రీపాద శ్రీవల్లభ. వెంటనే ఎలాగా గులాబీ మొగం మాడిపోయింది, ఇంకా ఇంకా చూడలేకపోతున్నాను నేను ఆయన్ని. ఎలాగ అనుకున్నప్పుడు ఎవరో ఒక ఆవిడ టక్కని ఆయనే మొగం మార్చుకుంటాడు, లేదనుకుంటే మరి ఆయనే రప్పించుకుంటాడు కదా, ఆయన తెలుసు ఆయన. ఒక అమ్మాయి గులాబీ పట్టుకొచ్చింది. గబగబా ఆయన చేతిలో తీసుకుని, అమ్మ బాబా గారికి తర్వాత పెడతాము, ముందు శ్రీపాద శ్రీవల్లభుడికి పెడతాము అని చెప్పి ఆయనకి పెడితే చిరునవ్వు నవ్వు. అలాగే స్నానం చేయించడం. నిజంగా ఒక్కొక్కసారి నా భార్య స్నానం చేస్తుంటే ఎంత మురికొచ్చేస్తుందో ఒక్కొక్కసారి, ఎక్కడెక్కడో ఆడేసుకొచ్చేస్తావా నువ్వు అని అంటుంది ఆవిడ. ఎంత ఏడిపించేస్తుంటాడో ఒక్కొక్కసారి ఆయన. ఆయన చేసేసిన లీలలు అల్లరి అంతా ఇంత కాదు, ఇంత అల్లరి. మొన్న ఈ 2-3 రోజుల కిందట స్వామివారికి ఎవరో దూరం నుంచి వస్తున్నారు, శుభ్రంగా అలంకారం చేద్దామని బట్టలకి రెడీ చేసాం. యాక 3-4 జతలు ఇప్పించాడు ఆయన. ఏ బట్టలు చూసినా ఆయన మొగలు కళ్ళ రావట్లేదు, ఆ చిరునవ్వు రావట్లేదు, చూసారు ఆ నవ్వు రావట్లా, ఏంటి ఇది అర్థం కదా. అప్పుడు అర్థమైంది, ఎక్కడి నుంచో రాజమండ్రి నుంచి రేణుక గారు అనే ఒక అమ్మాయి వాళ్ళిద్దరికి జత బట్టలు పట్టుకోవచ్చు. ఆ బట్టలు కట్టలేదండి ఇందుకను, ఆ కొత్త బట్టలు అలాగే ఉన్నాయి, అవి కట్టేయమని మాట గొడవ. అప్పుడు ఆ బీరోళ్ళని తీసుకొచ్చి ఆ బట్టలు కట్టడం జరిగింది. అప్పటి వరకు మాకు గుర్తుకు రాలేదు.
ఆశ్చర్యం కలిగింది అన్నమాట. ఈ లోపు వాళ్ళే వచ్చారు రాజమండ్రి నుంచి అనుకోకుండా. వాళ్ళు కట్టిన బట్టలు కట్టడం వల్ల వాళ్ళు ఆనందించారు, ఈ కొత్త బట్టలు వేసుకోవడం వల్ల పిల్లవాడు ఆనందించారు. ఎంత విచిత్రం అనిపిస్తుంది. అందరూ చెప్తుంటారు, మేము కురుకుపురం వెళ్ళాము, లేకపోతే చక్కగా అక్కడ చాలా బాగుంటుందండి, నది సంగమానికి వెళ్ళాము అక్కడికి. నేను చాలా బాధపడుతుంటాను, స్వామి నాకు తీర్థయాత్రలు చేయాలనుకుంటున్నాను, నేను ఏదైనా ఆలయాల్లో వెళ్ళి చూడాలనుకుంటున్నాను స్వామి, ఏంటి ఈ ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి పడుకుంటే ఆయన నన్ను చేపట్టుకుని తీసుకెళ్ళి ఆ కురుపు ఆ యొక్క నది ఆ సంగమంలో స్నానం చేయించారు. అది కళని నేనైతే భావించట్లా, స్పష్టంగా నిజంగా ఆ స్వామి ఆక చేసి అక్కడ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి అక్కడ గురిచే చదువుకున్నారు. పొద్దునే లేసేసరికి మడాలు నొప్పులు వచ్చాయి, ఎందుకంటే ఆ మేడి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేశాను నేను అనిపించింది. స్వామి అంత లీలలు చూపిస్తూ ఉంటాడు. నా పిచ్చ కానీ ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం ఏంటి, మన శ్రీపాద శ్రీవల్లభుడు ఇక్కడే ఉంటే భక్తులందరికీ కూడా ఒక మనవి ఏంటంటే, మన శ్రీపాద శ్రీవల్లభుడిని పూర్తిగా మనము శరణం నాస్తే అని అంటూ ఎప్పుడు కూడా నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్పించి నాకు వేరే దిక్కు లేదు నాయన శ్రీపాద శ్రీవల్లభ, నువ్వు నన్ను రక్షించు అంటే సరిపోతుంది. ఇంకా మన జీవితం ఆయనకి ఇచ్చేయాలి, ఆయన చూస్తూ ఉంటాడు. మన పిఠాపురం వెళ్ళక్కర్లేదు, మన ఇల్లునే పిఠాపురంగా భావించవచ్చు. అటువంటి అమోఘమైన లీలలు ఆయన ప్రదర్శిస్తూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభుడు ఒక మాటలు ఏం చెప్పగలం మనం? ఒక అబ్బాయి ఒక 2 సంవత్సరాల కుర్రవాడు, 3 సంవత్సరాల అబ్బాయి దళవట్లు అన్నట్లు చూస్తుంటే ఇక్కడ చాలాసేపు ఇక్కడ ఈ ప్లేస్లో ఆడుకున్నాడు. వాడికి వచ్చి రాని మాటలు అనమాట. మాకు అందరూ ఆ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, చేయపట్టుకుని ఎలాగా అని. ఎవరితో అమ్మ ఆడుతున్నావు అని అడిగాను నేను. అన్నయ్యతో ఆడుకుంటున్నాను అన్నాడు. నిజంగా మనము ఈ శ్రీపాద శ్రీవల్లభుడి దగ్గరికి రావటం, ఆ మేడి చెట్టు దగ్గర కూర్చోవటం, సిద్ధమంగళ సూత్రం చదవటం, ఇవన్నీ కూడా కేవలం కేవలం స్వామి యొక్క అనుగ్రహంతోనే. ఎప్పుడైతే నువ్వు సిద్ధమంగళ సూత్రం చదువుతున్నావో, ఎప్పుడైతే శ్రీపాద లీలామృతం చదువుతున్నావో, ఎప్పుడైతే ఈ మేడి చెట్టు దగ్గర కూర్చున్నావో, నీకు నీ జీవితం సుఖమయం అయిపోతుంది.
అందులో ఏ అనుమానం అక్కర్లేదు. నేను మరొక విచిత్ర సంఘటన ఏంటంటే, నా భార్య నేను కూడా ఒకసారి ఎవరో కరెంటు పోయింది, విపరీతమైన వర్షం వస్తే ఎలాగరా బాబు అని అనుకునే టైంలో భయం కూడా వేస్తుంది. కారు మబ్బులు అన్నమాట, విపరీతమైన మబ్బులు. మేము ఆ మెట్ల దగ్గర కూర్చుని ఉన్నాం. గొప్ప విచిత్రం ఏంటంటే కరెంటు వస్తే ఇంక వెళ్ళాలి, వర్షం తగ్గితే వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే చాలా చీకటిగా ఉంది అని. ఆయన ఇక్కడి నుంచి పరిగెత్తుకుని అక్కడికి వచ్చి మా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఆయన వెంటనే అలా కూర్చున్నాడు. అప్పుడు అనిపించింది, ఎంత పొరపాటు చేసాం, భయం ఏంటి మనకి, ఇక్కడ ఇన్నంతమంది ఉండగా నేను ఉన్నానని నిరూపించుకోవాల్సి వస్తుంది. విచిత్రం ఏంటంటే మన కోసం ఎప్పటికప్పుడు శ్రీపాద వాళ్ళు కూడా నేనున్నాను, నేనున్నాను, నేనున్నాను అని నిరూపించుకోవాల్సి వస్తున్నారు మన కోసం. కాబట్టి ఆయన పదే పదే నిరూపించుకోవాల్సిన పరిస్థితి మనం రానివద్దు. ఆయన ఉన్నారు, ఆయన ఉన్నారు, ఆయన శ్రీపాద వల్లభ అన్నది సత్యం. ఇప్పుడు ఈ కలియుగములో శ్రీపాద వల్లభుడి యొక్క లీలలు అద్భుతం. ఎవరైతే శ్రీపాద శ్రీవల్లభుడిని తలుచుకుంటారో, ఎవరైతే ఈ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క చరిత్ర చదువుతారో, ఎవరైతే ఈ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క ని ప్రచారం చేస్తారో వాళ్ళందరికీ కూడా గురుబలం చాలా ఎక్కువగా ఉంటుంది. గురువు అనుగ్రహిస్తారు. ఈ తథ్యం తథ్యం. జయ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమః.